ఈ రోజు హైదరాబాద్లోని సింగరేణి భవన్లో తెలంగాణ సింగరేణి చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఐఆర్ఎస్ బలరాం నాయక్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో ఘనంగా సన్మానం చేసిన అనంతరం కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై మాట్లాడిన ఐఎన్టీయూసీ కాంట్రాక్ట్ కార్మికుల మండల అధ్యక్షుడు ఉడుత శంకర్ యాదవ్, ఐఎన్టీయూసీ కాంట్రాక్ట్ కార్మికుల జిల్లా జనరల్ సెక్రటరీ బండ కిరణ్ రెడ్డి, ఐఎన్టీయూసీ కాంట్రాక్ట్ కార్మికుల ఉపాధ్యక్షుడు మల్లూరి మల్లారెడ్డి. కాంట్రాక్ట్ కార్మికులకు అన్స్కిల్ వేతనాలు ఇస్తున్నారు, సెమిస్కిల్ వేతనాలు ఇవ్వాలని కోరడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులకు పెనాల్టీ తీసేయాలని కార్పొరేట్కు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సిఎండి పాయింట్ కాంట్రాక్టు కార్మికులు చెప్పిన సమస్యలపై సానుకూలంగా స్పందించినందుకు సీఎంకి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల మీద సింగరేణి సిఎండి బలరాం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే బెడ్ క్లీనింగ్ కార్మికులకు అన్స్కిల్ వేతనాలు ఇస్తున్నారు, ఖచ్చితంగా సెమీ స్కిల్ వేతనాలు తొందరలో వేయాలి సార్, సమ్మెకాలంలో ఒప్పుకున్నారు, ఇది తొందరగా చేయాలని చెప్పడం జరిగింది. సార్ కూడా చేద్దామని సార్ కూడా స్పందించారు. రెండో విషయానికి వస్తే కాంట్రాక్ట్ కార్మికులకు ఆర్జీ త్రీలో బెడ్ క్లీనింగ్ కార్మికులు అయితే ఏంది, టోటల్ ఆర్జీ త్రీ ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడికి పెనాల్టీ వేస్తున్నారు, పెనాల్టీ ఖచ్చితంగా తీసేయాలి సార్ అని పట్టుబడితే సారు ఎంబడే ఫోన్ చేసి కార్పొరేట్ లెవెల్లో ఆర్జీ త్రీ సంబంధించిన అధికారులతోటి మాట్లాడి ఇమీడియట్గా పెనాల్టీ అనేది తీసేయండి అని సార్ చెప్పడం జరిగింది. సార్కి మా ఐఎన్టీయూసీ కాంట్రాక్ట్ వర్కర్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మంత్రివర్యులు పూజ్యులు శ్రీధర్ బాబు గారు, మా ఐఎన్టీయూసీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి గారు, మా మిత్రుడు రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు వారి ఆశీర్వాదంతో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నాకు మినిమం వేజ్ చైర్మన్ ఇవ్వడం జరిగింది.
T five down.
వారు ఇచ్చినటువంటి ఏదైతే నిర్ణయించారో ఆ నిర్ణయానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వ ఇమేజ్ పెరిగే విధంగా, కార్మికుల జీవితాలు బాగుపడే విధంగా తప్పకుండా డెబ్బై మూడు కేడర్ల అనార్గనైజ్ సెక్టర్లో కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం ఆ ఉద్దేశంతో ఈ ప్రజాప్రభుత్వం మాకు అధికారం ఇచ్చింది.
ఏ బిగ్ టీవీ.
దాన్ని తప్పకుండా నిర్వర్తిస్తామని నాకు సాయం చేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.